సరస్వతి పుత్రులు, అద్భుత ప్రవచన పండితులు శ్రీ చాగంటి కోటేశ్వరరావు. ఈరోజు అడ్వైసర్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ ర్యాంక్ స్టూడెంట్స్ఎథిక్స్&అండ్ వాల్యూస్గా నియమితులైన గురువు శ్రీ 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 చాగంటి కోటేశ్వరరావు. చాగంటి కోటేశ్వరరావు గూర్చి చాలామందికి తెలియని కొన్ని సంగతులు. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గత 15 ఏళ్లలో ఆయన సాధించిన ప్రతిష్ట మరే ఇతర ఆధ్యాత్మికవేత్తలకు దక్కలేదు అనేది నిస్సందేహం. చాగంటివారు ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో మేనేజర్గా పనిచేస్తున్నారు. ఆయన భార్య వ్యవసాయ శాఖలో ఉన్నతాధికారిణి. ఏ ఛానెల్లో చూసినా చాగంటి వారి ప్రవచనాలు కనిపిస్తుంటాయి. అవి చూస్తే అసలు చాగంటివారు ఏనాడైనా ఆఫీస్కు వెళ్తారా అనే సందేహం కలుగుతుంది ఎవరికైనా. కాని చాగంటివారు ఆఫీస్కు ఒక్కరోజు కూడా సెలవు పెట్టరు. ఒక్కసారి కూడా లేట్ పెర్మిషన్స్ తీసుకోలేదు అట. ఆయన కేవలం శనివారం, ఆదివారం మాత్రమే ప్రవచనాలు ఇస్తారు. అవి కూడా కాకినాడలోని ఒక దేవాలయంలో. ఛానెల్స్ వారు అక్కడికి వెళ్లి రికార్డ్ చేసుకుని ప్రసారం చేస్తుంటారు అట. ప్రవచనాలకు ఆయన నయా పైసా పారితోషికం తీసుకోరు అట. ఎక్కడికైనా బయట నగరాలకు వెళ్లి ప్రవచనాలు ఇవ్వాల్సి వస్తే ఆయన తన సొంత డబ్బుతో స్లీపర్ క్లాస్ టికెట్ కొనుక్కుని ప్రయాణం చేస్తారు తప్ప నిర్వాహకుల నుంచి డబ్బు తీసుకోరు అట. ఆయనకున్నది కేవలం 2 పడకగదుల చిన్న ఇల్లు. ఇంతవరకు ఆయనకు కారు లేదు. ఆఫీస్కు కూడా మోటార్ సైకిల్ మీద వెళ్తారు. ఎఫ్సిఐ డైరెక్టర్ క్రైస్తవుడు. చాగంటివారు ఆఫీస్కు రాగానే ఆయనే స్వయంగా వచ్చి బూట్లు విప్పి చాగంటివారికి నమస్కారం చేస్తారని తెలియవచ్చింది. ఆయన చాగంటివారిని సెలవులను ఉపయోగించుకోమని, కావాలంటే లేట్ అనుమతులు తీసుకోమని చెప్పినా చాగంటివారు ఆ సౌకర్యాలను ఎన్నడూ వినియోగించుకోలేదు అట. చాగంటివారు అహోరాత్రాలు సరస్వతి ఉపాసనే లక్ష్యంగా విద్యను అభ్యసించి పాఠశాల స్థాయి నుంచి ఆయన విద్యాబుద్ధులు వికసించాయి. ఆయన యూనివర్సిటీ స్థాయి వరకు గోల్డ్ మెడలిస్టుగా ఎదిగారు. ఇక ఆయన ఇవాళ చెప్పే ప్రవచనాల వెనుక ఆయనేదో వేదవేదాంగాలు, పురాణాలు ఆయనకు పూర్వజన్మ సుకృతంగా లభించినవి అంటే మనం ఆశ్చర్యపోవాలి. ఇది వారికి భగవంతుడు ఇచ్చిన వరం తప్ప ఈ జన్మ కృషి కాదు. అలా అని ఆయన వాటిని చదవలేదని కాదు. ఎంత చదివినా ధారణాశక్తి అనేది ప్రధానం. తనకంటూ ఈరోజు వరకు బ్యాంకు బాలన్స్ లేదంటే నమ్ముతారా? భారతదేశ ప్రధాని పి.వి. నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో చాగంటి వారిని కలిశారుట. మీ గురించి ఎంతో విన్నాను.
మీ ఆధ్యాత్మిక పరిజ్ఞానం అసాధారణం. మీ ప్రవచనాలు నాకు బాగా నచ్చాయి. ముఖ్యంగా మీ పాండితీ ప్రకర్ష అమోఘం. ఇప్పుడు నేను మంచి స్థితిలో ఉన్నాను. ఏమైనా అడగండి, చేసిపెడతాను అన్నారట అప్పటి ప్రధానమంత్రి పివి నరసింహారావు. చాగంటివారు అప్పుడు చిన్న చిరు నవ్వు నవ్వేసి, మీకు నాకు ఇవ్వాల్సింది ఆ పరమాత్మే తప్ప మరెవరూ కారు. మీ సహృదయానికి కృతజ్ఞతలు. నాకేమీ ఆశలు లేవు గుట్ అని నమస్కరించి చాగంటి వెళ్లిపోయారట ప్రవచన పండితులు శ్రీ చాగంటి కోటేశ్వరరావు. ఈనాటికి కూడా ఆయనకు ఉన్నది కేవలం 2-3 ధోవతులు, 4 పంచెలు, 4 జతల ఆఫీస్ బట్టలు మాత్రమేనట. చాగంటివారిని చూసి ఆయన ఎన్నో ఏళ్ల నుంచి ప్రవచనాలు ఇస్తున్నారని, లక్షలు సంపాదించి ఉంటారని చాలామంది భావిస్తుంటారు. చెడ్డవారిని ప్రశంసించుట ఎంత పాపమో, ఇటువంటి మంచి మహాత్ములను ప్రశంసించకపోవడం కూడా అంతే తప్పు అవుతుంది. ఒక మహోన్నతమైన వ్యక్తిని కీర్తించడం, పదుగురికి తెలియజేస్తున్న మహోన్నత వ్యక్తిత్వం ప్రశంసనీయం.